ఏ పోలీసులు Pinnelli Ramakrishna Reddy అనే ఎమ్మెల్యేకి సలాములు కొట్టారో, సెల్యూట్లు చేశారో, అదే పోలీసులు మాచర్లలో లాఠీలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు ఇతను వస్తే వీపు వాయ కొట్టడానికి. అర్థమైందా? ఇప్పుడు పోలీసులు ఏం ఎప్పుడు చిరకాలం మీతో ఉంటారనుకున్నారు, ఉండరండి. చట్టానికి అనుగుణంగా నడుస్తారు. ఈ రోజున మాచర్లలో ఉన్న నియోజకవర్గంలో పోలీస్ అంతా కూడా no will go by law అంటున్నారు, చట్టబద్ధంగా నడుస్తారు. ఆయా అతనెవరు పిన్నెల్లి ఎమ్మెల్యే అయితే మాకేంటి అంటున్నారు. ఇప్పుడు అడగండి మీరు ఫోన్ చేసి, you talk to any police from Macherla, M L A అయితే మాకేంటి, పిన్నెల్లి అయితే మాకేంటి, చట్టం ప్రకారం తోలు ఒలుస్తామంటున్నారు. అందుకే రాజ్యాంగం సుప్రీం. భారతదేశ రాజ్యాంగం ప్రపంచ రాజ్యాంగాలను పిన్నెల్లి గారు, సజ్జల గారు, భారతదేశ రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైన రాజ్యాంగము. రిటర్న్ వ్రాతపూర్వకమైన రాజ్యాంగాలు అన్నింటిలో భారతదేశ రాజ్యాంగం అత్యున్నతమైనది, అత్యుత్తమమైనది. మీకు తెలుసో లేదని మరొకసారి ఉటంకిస్తూ ఉన్నా, ఉటంకిస్తున్నానంటే చెబుతున్నాను అని. Is it clear for you? అందుకే ఏదో అది హైజాకు ఇది హైజాక్ అనొద్దు. సిఎస్ ఎవరండి? చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు మన అబ్బాయి కాదు, మన మనిషి కాదు, మనం ఏం చెబితే చెప్పే మనిషి కాదు. చంద్రబాబు గారు హైజాక్ చేసి బటన్లు నొక్కుతుంటే సిఎస్ ఊరుకుంటాడా మీ మనిషి? అక్కడ ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరండి? ఆయన ఏ పొజిషన్లోనే ఉన్నాయి, మీ మనిషి కాదు. చంద్రబాబు గారు ఈ వెబ్కాస్టింగ్ని హైజాక్ చేసి బటన్ నొక్కుతుంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఊరుకుంటారా? రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాజీ డీజీపీ, ఇప్పుడు ఏసీబీ చీఫ్. చంద్రబాబు గారు వెబ్కాస్టింగ్ బటన్స్ నొక్కుతుంటే ఆయన ఊరుకుంటారా? కొల్లి రఘురామరెడ్డి గారు ఈ ఐదేళ్లు పోలీసులు అంతా తానే నడిపించిన వ్యక్తి. చంద్రబాబు గారిని కేసు లేకపోయినా కూడా సృష్టించి అరెస్టు చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన ప్రధాన కారకుడు కొల్లి రఘురామరెడ్డి గారు. చంద్రబాబు గారు వెబ్కాస్టింగ్ మీటర్లు నొక్కుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు బుద్ధి లేని రాత కాదు మీ పత్రికలో? ఏం తమ్ముడు, బుద్ధి లేని రాత కాదు? నువ్వు గట్టిగా రాయి రేపు నీ పత్రికలో, బుద్ధి లేని వ్రాత రాసిన ఈ పత్రికని రాయి. లేదు లేదు నిజమంటావు, ప్రూవ్ it అంటే పిచ్చి వ్రాతలు రాసి జనంలోకి పంపుతారా? మా మధ్యలో సరదాగా ఆ రోజున పోలింగ్ అంతా అబ్జర్వ్ చేస్తున్న వార్ రూమ్లో కూర్చున్నారు మా నాయకుడు.
అందుకని ఇటువంటి అబద్ధాలు మాట్లాడు. ప్రభుత్వం మీది, అధికారం మీది. ఈరోజు కూడా who chief minister of the Andhra Pradesh now on today? Your leader Mister Jaganmohan Reddy is the chief minister. Who is chief secretary? Your own person. Who is D G P? ఆయన ఉన్నారు, ఆయన చట్టబద్ధంగా చేసుకున్నారు. ఆయన్ని తీశారు కనుక ఆయన ఏదో పక్షపాతం తీశారు, ఈయన నిష్పక్షపాతాన్ని ఇతను పెట్టారు. నాకు తెలిసిన నిష్పక్షపాతంగానే చేస్తున్నారు. మరి ఇంకా పోతే కొల్లి రఘురా రఘురామరెడ్డి గారు ఊరుకుంటారా మీటర్లు నొక్కితే? పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఊరుకుంటారా? రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఊరుకుంటారా? ఆ మాచర్లో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? ఎక్కడున్న మీ మనుషులు ఊరుకుంటారా? ఇది అబద్ధం మాటే కదా, అసత్యం మాటే కదా, అవగాహన లేని మాటే కదా, బుద్ధి లేని రాతే కదా. ఒప్పుకోండి, సారీ అండి, మాకు తెలియక రాశాం Varla Ramaiah గారు, వెరీ సారీ, చంద్రబాబు గారికి కూడా మా తరఫున క్షమాపణ చెప్పండి అని అనండి. మీకేమైనా నైతిక విలువలు ఉంటే మాకెక్కడ చచ్చాయి నైతిక విలువలు అంటారా? మీ ఇష్టం.